హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi cooking trends. ఈరోజు వీడియోలో కట్టి పొంగలి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా కమ్మగా ఉంటుంది, నోట్లో పెట్టుకోగానే వెన్నలో కరిగిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఈ కట్టి పొంగలి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పెసరపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. ఈ పెసరపప్పు అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. చూడండి, ఈ విధంగా చక్కగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పెసరపప్పును ఒక గిన్నెలోకి తీసుకోండి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం వేసుకోవాలండి. ఇప్పుడు అందులో వాటర్ పోసి రెండు మూడు సార్లు బాగా కడిగి మళ్ళీ వాటర్ పోసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం బియ్యము పెసరపప్పు ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో ఆరు కప్పుల వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఈ గిన్నెని పక్కన పొయ్యి మీదకి మార్చుకొని కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి లేదా వెన్న వేసుకుని వేడి చేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పు బియ్యం వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఈ పెసరపప్పు బియ్యము నెయ్యిలో వేయించుకోవడం వల్ల ఈ కట్టి పొంగల్కి మంచి రుచి వస్తుందండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వేడి చేసుకున్న వాటర్ని అందులో పోసేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా కలుపుకోండి. మీకు గట్టిగా అనిపిస్తే మరో రెండు కప్పుల వాటర్ని వేడి చేసుకొని కలుపుకోవాలి. ఈ కట్టి పొంగలి అనేది పలుచగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక అరకప్పు దాకా నెయ్యిని వేసుకొని వేడి చేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఒక వన్ టేబుల్ స్పూన్, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. అందులోనే మూడు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని వేయించుకోండి.
నెక్స్ట్ అందులో రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత అందులో పావు కప్పు జీడిపప్పు పలుకులు వేసుకొని వేయించుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పోపు అంతా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న పొంగల్లో వేసుకొని కలుపుకోవాలి. నెయ్యిలో ఈ పోపు వేయించడం వల్ల ఇల్లంతా గుమ్మగుమ్మలతో నిండిపోయిందండి. చేస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ఈ స్టైల్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. కట్టె పొంగలి చాలా కమ్మగా తింటుంటే అద్భుతంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned Basanthi Cooking Trends.